శ్రీకాకుళం పట్టణంలో గల కోడి రామ్మూర్తి నాయుడు క్రీడా మైదానాన్ని తక్షణమే పునర్నిర్మించాలి. శ్రీలంక తెలుగు బౌద్ధ భిక్షువు బోధిహీన్, జపాన్ దేశం షోలిన్ మాంక్ సమిదా యూషి. శ్రీకాకుళం పట్టణ కోడి రామ్మూర్తి నాయుడు క్రీడా మైదానాన్ని తక్షణమే నిర్మించాలి అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, శ్రీకాకుళం జిల్లా ఎంపీ కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్కి విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ఉండే ఏకైక ఈ క్రీడా మైదానం గతంలో ఎంతో ప్రాముఖ్యం కలిగింది అని, ఈ మైదానంలో రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు ఈ మైదానంలోనే వారికి సంబంధించిన క్రీడా అంశాల్లో శిక్షణ పొందారు. వివిధ క్రీడా అంశాల్లో పాల్గొని అనేక రకమైనటువంటి మెడల్స్ జిల్లాకు తీసుకువచ్చారని తెలిపారు. ముఖ్యంగా డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన కొణిదెల పవన్ కళ్యాణ్కు స్టేడియంపై ప్రత్యేక దృష్టి నిలపవలసిన బాధ్యత ఎంతైనా ఉందని తెలిపారు. కారణం ఏంటంటే శ్రీకాకుళం జిల్లా ప్రస్తుతం మన్యం పార్వతీపురంలో వీరఘట్టం మండల కేంద్రంలో తెలగ వీధిలో పుట్టిన కోడి రామ్మూర్తి నాయుడు తెలుగు కులానికి చెందిన వాడికి, అంటే పెద్దకాపు మీ జాతిలో చెందిన ఈ వ్యక్తికి ప్రపంచ దేశాల్లో ఈయన ప్రపంచ మలయోధుడిగా యోగ విద్యలో, వ్యాయామ విద్యలో ఈయనకు మించిన వారెవరూ లేదని, ఈ స్టేడియం ప్రస్తుత పరిస్థితి చూస్తే అభివృద్ధికి నోచుకునే విధంగా ఉందని అన్నారు. అన్ని క్రీడా అంశాలకు చెందినటువంటి అత్యధిక ఆధునికమైనటువంటి క్రీడా పరికరాలను, అన్ని రకాలైనటువంటి వసతులను క్రీడాకారులకు కల్పించాలి అని శ్రీలంక తెలుగు బౌద్ధ భిక్షువు బోధిహీన్, జపాన్ దేశం షోలిన్ మాంక్ సమిదాయూషి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ సమితి, Andhra Pradesh media federation, journalist YouTube association legal adviser అయిన డాక్టర్ గుండబాల మోహన్, ఆంధ్ర తెలంగాణ బౌద్ధ భిక్షుల సంక్షేమ సంఘం అధ్యక్షులైన గణపతి జగదీశ్వరరావులు పాల్గొన్నారు.
నమో బుద్ధాయ, నమో ధమ్మాయ, నమో సంఘాయ. జై హో, విజయ్ హో శ్రీ కోడి రామ్మూర్తి నాయుడు గారికి జై హో. ప్రపంచవ్యాప్తంగా కోడి రామ్మూర్తి యొక్క ఆలోచన విధానము, ఆయన చేసిన యోగా సిస్టము మొత్తం అన్నీ జపాన్లో కూడా ఉన్నాయి కాబట్టి ఆ వాసనలో వారు జపాన్ నుంచి వచ్చారు, నేను శ్రీలంక నుంచి వచ్చాను. నా పేరు బోధిహి. వీరి మాటల్లో ఆయన నోటంటనే వినండి.
So today I was invited to introduce this great person. His name is Sri Ram Naidu, Dr. Sri Ram Naidu, a great educator, especially the physical education. He mastered lots of great skills of yoga, even teaching he was able to the bird in water, and he spread the yoga teaching and education so many countries, around 25 countries, including Japan.
International international message.